వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం ఎన్జీఓ కాలనీలో విభిన్న ప్రతిభావంతులు, వికలాంగులు గూడు కోసం వేసుకున్న గుడిసెలను అధికార పార్టీ నాయకుల ఆదేశాలతో కూల్చివేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ ఆధ్వర్యంలో అఖిలపక్ష నాయకులు ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జి ప్రభాకర్, అంబేద్కర్ పూలే రాజ్యాంగ సమితి నాయకులు బి కేశవయ్యలు మాట్లాడుతూ, వికలాంగులకు అంగవైకల్యం శాపమా? వారు మనుషులు కాదా? వారు జీవించడానికి అర్హత లేదా? నివాస గృహం ప్రభుత్వం కల్పించకపోయినా వారు వేసుకున్న గుడిసెలు దాక్షిణ్యంగా కూల్చడంపై అధికార పార్టీ నాయకులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారుల చర్యలపై తీవ్రంగా మండిపడ్డారు. వికలాంగులు చేస్తున్న ఇళ్ల స్థలాల పోరాటానికి అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు సంపూర్ణ మద్దతు ప్రకటించి పోరాటాలకు సిద్ధమయ్యాయి. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి పెద్దుళ్లపల్లి బాలు, భూ పోరాట కన్వీనర్ పివి రమణ, జిల్లా సమితి సభ్యులు పడిగే వెంకటరమణ, డిహెచ్ఎస్ జిల్లా అధ్యక్షులు ఇమ్మాన్యుయల్ మరియు వికలాంగ మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల యాభై మంది వికలాంగులు ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకోవడము, వాటిని ప్రభుత్వం వారు అన్యాక్రాంతంగా దుర్మార్గంగా వాటిని కూల్చివేయడమే కాదు, కాల్చివేయడం కూడా జరిగింది. వికలాంగులు అంటే సమాజంలో ఎంత చిన్న చూపు చూడండి. కాళ్ళు చేతులు లేని వాళ్ళే కాదు, గుడ్డి వారు ఉన్నారు వికలాంగులు అంటే. ఎంతో పేదరికంలో మగ్గే వాళ్ళు కూడా వికలాంగులుగా ఉన్నారు. ఈ బద్వేల్ మున్సిపాలిటీ ఏరియాలో దాదాపుగా రెండు వేల మంది వికలాంగులు ఉన్నారు. వారు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు మాకు ఇంటి పట్టాలు ఇవ్వమని కోరుతూనే ఉన్నారు, అప్లికేషన్ దరఖాస్తులు వేస్తూనే ఉన్నారు. ఎన్నో పర్యాలు వాళ్ళు ధర్నాలు చేస్తూ వస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏమాత్రమూ పట్టించుకోలేదు. ఈరోజు వికలాంగులు వేసుకున్నటువంటి ఈ భూమిని, ఇది ప్రభుత్వ భూమి, ఇది కోట్లాది రూపాయలు విలువ చేస్తుంది, వారికి ఇవ్వకూడదు అనేటువంటి ఒక దృక్పథం, ఒక ఆలోచన ఎంత అది చెడ్డదంటే, అదే కోట్లాది విలువ రూపాయలు ఉన్నటువంటి వాళ్ళు పెత్తందారులు, రాజకీయ నాయకులు వాళ్ళు ఆక్యుపై చేసుకోవచ్చు, వాళ్ళు ధర్నాలు చేసుకోవచ్చు, వాళ్ళు క్షమించండి, వాళ్ళు కబ్జాలు చేయొచ్చు, వారికి మాత్రం అండగా ఉంటారు. మరి కనీసం నీ నిలవ నీళ్ళు లేనటువంటి ఒక పేద వికలాంగులకు ఒక గూడు కట్టుకోవడానికి చిన్న స్థలం కావాలంటే మాత్రం దానికి ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ విషయమై మేము తీవ్రంగా చింతిస్తున్నాం. మరి ఈ విషయమై వారి గుడిసెలను కాల్చివేయడం, పాపం వాళ్ళు బియ్యం తెచ్చిపెట్టుకున్నారు వంట చేసుకోవడానికి, ఆ బియ్యం కానివ్వండి, చిన్న చిన్న పాత్రలు కానివ్వండి, వాళ్ళ బట్టలు సహా కాల్చివేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన చర్య. ఇది కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ చర్యను మేము ఖండిస్తున్నాం. వికలాంగులకు మేము సంపూర్ణ మద్దతు ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. తిరిగి ఎక్కడైతే వాళ్ళు గుడిసెలు వేసుకున్నారో ఆ గుడిసెలు తిరిగి వారికి చెందేంత వరకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారితో కూడా మేము నడుస్తాం. వారికి కూడా మా సంఘీభావం తెలియజేస్తూ నేను తప్పనిసరిగా ఈ యొక్క చర్యను హేయమైన చర్యగా వర్ణిస్తూ తప్పనిసరిగా ప్రభుత్వం స్పందించి, ముఖ్యంగా కలెక్టర్ గారు స్పందించి ఈ యొక్క భూమిని ఏ గుడిసెలైతే వేసుకున్నారో వికలాంగులు తిరిగి వారికి ఆ భూమిని చెందేటట్లుగా కలెక్టర్ గారు చర్య తీసుకోవాల్సిందిగా నేను వారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
డబ్బున్నటువంటి ధనవంతుడు, ఆర్థిక పుష్టి అండబలం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలని చెప్పి అంటా ఉన్నారు. రేపు రేపు ఇది ఖాళీగా ఉండక వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పటికే వాళ్ళ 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 భార్య గారు ఈ ప్రాంతానికి సంబంధించిన కౌన్సిలర్ కూడా మరి రేపు రేపు మొత్తం అంతా కూడా వాళ్ళు కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు శంకరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు కట్టినటువంటి స్థలం సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై రెండు నలభై తొమ్మిది యాభై ప్లాట్లలో వేసినటువంటి ఈ యొక్క ప్యాలెస్ ఏదైతే ఉందో అదంతా కూడా పట్టాలు, నకిలీ పట్టాలు. మేము చెప్తాం స్పష్టంగా, రా చూద్దాం. అదేవిధంగా ఈరోజు నువ్వు ఆక్రమించుకున్నటువంటివి, నువ్వు అమ్ముకున్నటువంటివి, నువ్వు నకిలీ పట్టాలు పొందినటువంటివి మా దగ్గర ఆధారాలు సహా మొత్తం ఉన్నాయి. ఈరోజు సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై రెండులో అరవై నాలుగు, అరవై ఐదు, నూట నలభై ఐదు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది ఇవన్నీ కూడా నీ చెందన ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇది సరిపోదని చెప్పి, ఈ ప్యాలెస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ నువ్వు ఒక పక్క ఆ ఎదురుగా గెస్ట్ హౌస్ కట్టాడు ఆయన. ఆ గెస్ట్ హౌస్ సంబంధించిన ప్లాట్లు రెండు వందల యాభై ఏడు, రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వందల ఎనభై ఈ నాలుగు సంబంధించినటువంటి ప్లాట్లలో మళ్ళా ఒక గెస్ట్ హౌస్ కట్టాడు. మరి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మొత్తం అవే కాకుండా ఈరోజు నూట అరవై తొమ్మిది, నూట డెబ్బై, నూట డెబ్బై ఒకటి ఇవన్నీ దాదాపు నీ దగ్గర ఎనిమిది సెంట్లకు సంబంధించిన ప్లాట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు పట్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నకిలీ పట్టాలు, లోపల లోపల తయారు చేసినటువంటి కాదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు పేదవాడు, వికలాంగుడు, దరిద్రుడు కడుపు మండి బాధపడి ఇక్కడికి వచ్చేసుకుంటే అలాంటి వాళ్ళ పట్ల ఇంత కర్కశంగా, దాష్టికంగా సరైనది కాదు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని రాజకీయ పక్షాల పార్టీ తరఫున ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో కోట్లాది విలువైనటువంటి ప్రభుత్వ భూములు, పబ్లిక్ పర్పస్లు మొత్తం అన్ని కూడా ఆక్రమించుకున్నారు. వాటి జోలికి పోవడం లేదు. సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై మూడు, యాభై నాలుగులో ఈరోజు కంచెలు వేసి ఈరోజు మొత్తం అంతా కూడా కడతా ఉంటే వాటికి ఎక్కడ కూడా పోయినటువంటి దాఖలాలు లేవు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ బద్వేలు మున్సిపాలిటీలో ఇప్పటికే దాదాపు వెయ్యి పదహైదు వందల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. వాటిపై నీకు తెలుసండి. మున్సిపాలిటీ అధికారులు ఈరోజు తగుదనమ్మా అని చెప్పి అంటున్నాడు. సిగ్గుండాలి కొద్దిగా. ముప్పై నాలుగు ప్రభుత్వ స్థలాలు మీరే గుర్తించినారు, వాటికి సంబంధించి ఒక్కటి కూడా ఎన్నిక తీసుకున్న దాఖలాలు లేవు. ఈరోజు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని చెప్పి ఈరోజు కేసులు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ఎవరు ఉల్లంఘించారు? మీరు ఉల్లంఘించారు తప్ప మేం కాదు. ఎన్నికల కోడ్ కంటే ముందే ఇక్కడ వికలాంగులందరూ గుడిసెలు వేసుకున్నారు.